ఓం ఘం గణపతియే నమో నమః. ఓం ఘం గణపతియే నమో నమః. మీ అందరికీ నమస్కారములు. మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకోబోయేది గూడూరు ఒక గూడూరులో ఒక అద్భుతమైన డివోషనల్ హిస్టరీ. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో రైల్వే క్వార్టర్స్లో రైల్వే స్కూల్లో పనిచేస్తున్న ఒక టీచరు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఆయన స్వప్నంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దర్శనం, పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఒక యాస్బెస్టాస్ షీట్ కింద ఆలయం ఏర్పడడం, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో యాభై సంవత్సరాలు పూర్తిగా వస్తుంది గూడూరు రైల్వే శ్రీ వరసిద్ధి వినాయక ఆలయానికి. ఈ ఆలయం చరిత్ర చివరి వరకు మీరు చూడండి, తప్పకుండా చూడండి. ఈ కథ మీ హృదయానికి తాకుతుంది. జై గణనాథ, జై జై.
పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో గూడూరులో రైల్వే స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న నిమ్మకాయల వెంకటేశ్వరరావు గారు, ఆయన సొంత ఊరు కాకినాడ. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఆయనకు ఒక స్వప్నం. ఆ స్వప్నంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ప్రత్యక్షమై ఇక్కడ ఆలయాన్ని కట్టండి, నేను ఇక్కడే ఉంటాను అని సంకేతం వెంకటేశ్వరరావు గారి మనసులో వెలుగు నింపింది.
విగ్రహం తేవడం ఆటంకులు. మహాబలిపురం నుంచి వినాయక విగ్రహాన్ని గూడూరులో రైల్వే ఉద్యోగుల సహకారంతో తెప్పించారు. కానీ local inspectors, station master, railway doctor, officer వాళ్ళందరూ ఒకే మాట చెప్పారు, విగ్రహం పెడితే ఇబ్బందులు వస్తాయి, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాము అన్నారు. అప్పుడు అందరూ వెనక్కి తగ్గారు. దాంతో విగ్రహాన్ని ఖాదర్ బాషా ఇంటి బావిలో ఎనిమిది నెలలు దాచిపెట్టారు. అప్పుడు గూడూరు రైల్వే మద్రాస్ డివిజన్లో ఉండేది. విగ్రహం తెచ్చిన వారు అందరూ తిరిగి మెడ్రాసుకి వెళ్ళిపోయారు. వెంకటేశ్వరరావు గారి యొక్క పట్టుదల, ఆయన ఒంటరిగా రైల్వే క్వార్టర్స్లో ఇంటికింటికి వెళ్ళి ఐదు రూపాయలు పది రూపాయలు వసూలు చేశారు. అలా వచ్చిన నూట యాభై రూపాయలు వసూలు చేసి దాంతో తన సొంత డబ్బు యాభై రూపాయలు కలిపి మొత్తం రెండు వందల రూపాయలు సమకూర్చారు. తన ఇంట్లో నవధాన్యాలు, నవరత్నాలు, పంచలోహాలు, పూజా ద్రవ్యములు అన్నీ సిద్ధం చేశారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో వినాయక చవితి ముందు రోజు రహస్యంగా పురోహితులు, భజంత్రీలు, లైటింగ్లు అన్నీ ఏర్పాట్లు చేశారు. ప్రాణ ప్రతిష్ఠ
పంతొమ్మిది వందల డెబ్భై ఆరవ సంవత్సరం Vinayaka Chavithi రోజున రాత్రి తెల్లవారుజామున మూడు గంటలకు శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని ప్రాణప్రతిష్ఠ చేశారు. పైన ఒక చిన్న యాస్బెస్టాస్ షీటు షెడ్డు మాత్రమే వేశారు. మరుసటి రోజు ఇన్స్పెక్టర్స్ షాక్ అయ్యారు. నిన్న ఏమి లేదు, ఈరోజు పొద్దున్నే దేవుడు వెలిసిపోయాడు. అధికారుల అనుమతి, ఆలయ అభివృద్ధి. డిఆర్ఎం మేడం గారు ఇన్స్పెక్షన్ చేసి చూసి అన్నారు, దేవుడే కదా, ఎటువంటి అభ్యంతరము లేదు, నో ప్రాబ్లం అని చెప్పారు. అప్పటి నుంచి స్థానిక అధికారులు, ఇన్స్పెక్టర్స్ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ముందుకు వచ్చి అభివృద్ధి చేశారు. భక్తులు, ఉద్యోగస్తులు, స్థానికులు అందరూ కలిసి ఆలయ నిర్మాణానికి సహకరించారు. అప్పటి కౌన్సిలర్ శీలం కిరణ్ కుమార్ గారు బోరు వేయించారు. అది ఇప్పటికీ ఉంది. లాయర్ నటరాజన్, ఇతర భక్తులు సహాయం చేశారు. పూజారులు, మరిన్ని విగ్రహాలు. మొదట కోనేటి మిట్ట వేణు అనే పూజారి నియమించారు. ఆయనకు జీతం యాభై రూపాయలు ఇచ్చేవారు. అది కూడా ఇవ్వడానికి ఇబ్బంది పడ్డ రోజులు. తర్వాత శ్రీనివాసరావు ఉన్నారు. ప్రస్తుతం సుదర్శన్ స్వామి పూజారిగా ఉన్నారు. తర్వాత అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. తర్వాత అంతర ఆలయములో శ్రీకృష్ణుడు, గాయత్రీదేవి, సరస్వతీదేవి, వెంకయ్య స్వామి, శివ పార్వతీదేవి, షిరిడీ సాయిబాబా, వెంకటేశ్వర్ల స్వామి విగ్రహాలు స్థాపించారు. నవగ్రహ మండపం నిర్మించబడింది. రోజువారి పూజలు, కార్యక్రమాలు ఆనందభరితంగా సాగుతూ ఉన్నాయి ఈనాటికి.
హాలు గణనాథుడా నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. కోటొక్క దండాలు గణనాథుడా నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్నారి పలుకులు నీ మాటలు. చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్నారి పలుకులు నీ మాటలు. ఓ గణనాథ
ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.
గణపతియే నమో నమః. ఒక టీచర్ యొక్క పట్టుదల, సంకల్పం, భక్తి. పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో ఒక యాస్బెస్టాస్ షీట్ కింద ప్రారంభమైన ఆలయం ఈరోజు గూడూరులో వేలాది మంది భక్తులకు ఆరాధన కేంద్రంగా తయారయ్యింది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి గూడూరు రైల్వే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం యాభై సంవత్సరములు పూర్తి అవుతున్న సందర్భంగా ఆ యొక్క గుడి వైభవంగా జరుపుకునేందుకు సిద్ధమవుతుంది. జై గణనాథ, జై జై గణనాథ. మీరు కూడా ఆ ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృప ఆశీర్వాదాన్ని పొందండి. ఈ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. మా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని నొక్కండి. జై గణనాథ, జై జై గణనాథ. మళ్ళీ ఇలాంటి మరిన్ని భక్తి వీడియోస్తో మరొకసారి మిమ్మల్ని కలుస్తాను. ఓం గం గణపతియే నమో నమః. జై గణనాథ, జై జై గణనాథ.